హలో అండి, welcome back to my channel. ఈరోజు క్లాస్ 5 చెప్పుకుందాము. క్లాస్ 5 చెప్పుకునే ముందు ఎప్పుడులాగే ముందు ఏ క్లాసులు అయ్యాయో ఆ క్లాసుల్లో ఏం నేర్పించుకున్నామన్నది సింపుల్గా చెప్పుకుందాము. క్లాస్ 1లోని అసలు ఏ మెటీరియల్స్ అవసరం అవుతాయి అన్నది చెప్పుకొని అవి రెడీ చేసుకున్నాము. అలాగే క్లాస్ 2లోని మొత్తం క్లాత్ అంతా కూడా మనము 50 డిజైన్స్ కోసం ప్రిపేర్ చేసుకొని ఆ క్లాత్కి నంబరింగ్ ఇలా ఇచ్చుకొని 1 2 3 అనేసి, నెక్స్ట్ ఏంటంటే ఒక్కొక్క దానికి డిజైన్ ఎలా వెయ్యాలి అన్నది ట్రేస్ చేయడం ఎలాగా అన్నీ కూడా క్లియర్గా చెప్పుకున్నాము క్లాస్ 2లోని. అలాగే క్లాస్ 3లోని ఇదిగోండి ఫస్ట్ 5 చెప్పుకున్నాం అనమాట. ఫస్ట్ 5 ఏంటంటే ఫస్ట్ వన్ పాయింట్ బ్రష్ తోటి ప్రాక్టీస్ ఎలా చేయాలి, సెకండ్ వన్ ఫ్లాట్ బ్రష్తో ప్రాక్టీస్ ఎలా చేయాలి, థర్డ్ వన్ ఓన్లీ అవుట్లైనింగు, అలాగే ఫోర్త్ వన్ ఓన్లీ ఫిల్లింగు, అలాగే ఫిఫ్త్ వన్ అవుట్లైన్ ఫిల్లింగు. ఇలాగ థర్డ్ క్లాస్లో అయితే మనం చెప్పుకున్నాము. ఫోర్త్ క్లాస్లో మరొక 5 టైప్స్ 5 డిజైన్స్ ఏంటంటే గీతలు గీస్తాం కదా, గీతలతోటి మనము షేడ్స్ ఎన్ని రకాలుగా ఇవ్వచ్చు అన్నది ఒక 5 రకాల పద్ధతులు అయితే మాత్రం నేను క్లాస్ 4లో నేర్పించాను. ఇప్పుడు క్లాస్ 5 అనమాట. ఈరోజు క్లాస్ 5లోని నేను ఫ్లాట్ బ్రష్ తోటి షేడ్స్, డ్రై షేడ్స్ ఎలా ఇవ్వాలి, అలాగే ఆ డ్రై షేడ్స్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని రకాలుగా ఇవ్వచ్చు, అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా నేర్పించానండి. క్లాసు ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి. కానీ క్లాస్లోకి వెళ్ళే ముందు వీడియోని వెంటనే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా క్లాస్లోకి వెళ్ళిపోదామా?
ఈరోజు fabric painting క్లాస్ కోసం నేను ఈ డిజైన్స్ అయితే మీకు ఇక్కడ పంపిస్తున్నాను. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకొని అలాగే క్లాత్ మీద ఎలా వేయాలో మీకు ఆల్రెడీ నేర్పించున్నాను కదా, ఆ విధంగా 5 డిజైన్స్ కూడా వేసుకొని రెడీగా ఉండండి. నెక్స్ట్ 11, 12, 13, 14, 15 ఈ డిజైన్స్ అనమాట. ఇంకా ఫ్రేమ్ ఇలా పెట్టేసుకోండి. నెక్స్ట్ ఏమో ఈ డిజైన్ పేరు ఏంటంటే outside to inside dry shading అనమాట. ఇంకా ప్రతిదీ కూడా ఇక్కడ కూడా ఈరోజు చెప్పబోయే క్లాసులన్నిటికీ కూడా అవుట్లైన్స్ అయితే ముందు వేసేసుకోవాలండి. మీకు ఈ డిజైన్స్ అన్నీ ఇలా వరుసగా నేర్చుకునేసరికి మీకు ప్రాక్టీస్ కూడా బాగా పెరిగిపోతుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే outside to inside shading, మీరు పువ్వు రేక ఉంది కదా, పైనుంచి మనము ఇలా ఇచ్చుకోవాలి. లైట్గా తీసుకోండి, పెయింట్ ఎక్కువ తీసుకోకండి, జస్ట్ అలా షేడ్ ఇచ్చుకుంటూ వచ్చేసేయండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. అయితే డ్రై షేడ్స్ చాలా బాగుంటాయండి. ఈ బెడ్షీట్స్ అలాంటివి ఏమైనా పెద్ద పెద్ద డిజైన్స్ వేసినప్పుడు మనం పెయింట్ అలా ఎక్కువ ఎక్కువ యూస్ చేసే కన్నా ఇలా డ్రై లైట్గా వేస్తే మనకి పెయింట్ ఆదా అవుతుంది, నెక్స్ట్ లుక్ కూడా చాలా బాగుంటుందండి.
ఎందుకంటే ఆకులకి కూడా మనము అవుట్ సైడ్ టు ఇన్సైడ్ వేస్తాము. ఇంకా ఇది inside to outside dry shading అండి. దీనికోసం కూడా ముందుగా మనము మొత్తం డిజైన్ అంతా కూడా అవుట్లైన్స్ వేసేసుకోవాలండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను. పువ్వులకి మనం కలరు వేరే కలర్ వేసుకొని ఆకులకి గ్రీన్ కలర్ అయితే యూస్ చేస్తున్నాము. చూడండి, inside to outside shading. అది లోపల వైపు మనం బ్రష్, ఫ్లాట్ బ్రష్ అండి తీసుకున్నాను ఇక్కడ. లోపల వైపు జస్ట్ టచ్ చేసి ఇలా బయటికి లైట్గా లాగాలండి. పైకి తేలుస్తూ లాగితే మీకు ఆ షేడ్ వచ్చేస్తుంది. ఇంకా outside to inside, inside to outside dry shading అనమాట. దీనికోసం కూడా నేను మొత్తం ఈ అవుట్లైన్ అయితే వేసేసుకున్నానండి. అవుట్లైన్ అంతా పెయింటింగ్ చేసేసుకొని అప్పుడు నేను షేడ్స్ అయితే ఇచ్చాను. అలాగే ఇస్తేనే మనకి చెప్పాను కదా, ఇది స్ట్రక్చర్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ డిజైన్ కూడా చూసారా, ఈ డిజైన్ ఇలాంటి షేడ్స్కి ఎంత బాగా నప్పుతుంది. పువ్వు కూడా భలే ఉంది అసలు. ఇది ఇలాంటివి చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా నేను అన్ని డిజైన్స్ కూడానండి మీకు ఇస్తున్న షేడ్ని బేస్ చేసుకొని మీకు డిజైన్స్ కూడా ఇచ్చి వాటి మీద ప్రాక్టీస్ చేయిస్తున్నాను అనమాట. మీరు చూస్తూ ప్రాక్టీస్ మాత్రం కంపల్సరీ చెయ్యండి. ఇదిగోండి, ఇప్పుడు డ్రై షేడ్కి ఫ్లాట్ బ్రష్ తీసుకున్నాను కదా, పైనుంచి కిందకి ఇచ్చాను, మళ్ళీ లోపల నుంచి బయటకి ఇచ్చాను. Outside to inside, inside to outside shading. చిన్న పువ్వుకైనా అలా ఇచ్చేసుకోవచ్చు, పెద్ద పువ్వుకైనా ఇచ్చుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే పెద్ద పువ్వుకి ముందు outside to inside shading చేసేస్తున్నా కదా, చేసాక మళ్ళీ inside to outside shading అనమాట. చాలా సింపుల్ అండి. బ్రష్కి ఎక్కువ పెయింట్ అయితే తీసుకోకండి, జస్ట్ టచ్ చేసి ఇలా లాగండి అంతే, చక్కగా వచ్చేస్తుంది. ముద్దగా చేయకండి, ముద్దగా చేస్తే మళ్ళీ ఆ షేడు పేరు కూడా మారిపోతుంది అనమాట. ఇంకా ఆకులకు కూడా అంతేనండి, outside to inside, inside to outside shading. Shading ఇచ్చేసరికి ఎంత అందం అనిపిస్తుందో. ఇదిగోండి, ఇక్కడ ఫుల్ షేడింగ్ అండి, ఫుల్ డ్రై షేడింగు. దీనికోసం కూడా నేను ముందు అవుట్లైనింగ్ అయితే మొత్తం గీసేసుకుంటున్నాను, ఆకులకి పువ్వులకి కూడాను. ఇవి మీడియం సైజు పువ్వులు కదా, ఇవి ఇలాంటి డిజైన్స్కి ఫుల్ షేడింగ్ ఇచ్చేస్తేనండి ఇంకా మనం ఎక్స్ట్రా షేడింగ్స్ ఏవి ఇవ్వక్కర్లేదు, లుక్ అలా వచ్చేస్తుంది అనమాట.
ఇదిగోండి, ఇది కూడా మీరు ముద్దగా మాత్రం తీసుకోకూడదండి, జస్ట్ టచ్ చేయాలి పెయింట్కి, బ్రష్ని టచ్ చేసి అప్పుడు దాన్ని ఇలాగ మనము ఎడ్జ్ అప్పుడు ముందు పెట్టుకొని ఆ తర్వాత లోపలికి ఇలా తీసుకొచ్చేసామంటే చాలండి, అంత డ్రై షేడింగ్ చక్కగా వచ్చేస్తుంది. ఈ డ్రై షేడ్స్ వలన మెయిన్ ఉపయోగం అంటూ ఏమైనా ఉందంటే మాత్రమండి, పెయింట్ చాలా అంటే చాలా ఆదా అవుతుంది, నిండుదనం వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. అయిపోయింది కదా. ఇక్కడ మల్టీ కలర్ డ్రై షేడింగ్ అండి. మల్టీ కలర్ అంటే ఇప్పుడు సీతాకోచిలుక అలాంటివి ఉన్నాయి కదా, అలాంటి వాటికి మనం షేడ్స్ ఇవ్వాలి అంటే కలర్స్ చాలా ఎక్కువ యూస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మీకు అందుకనే సీతాకోక చిలుక ఉన్న డిజైన్ని మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఈ డిజైన్లోనే మనము చాలా పువ్వులు, ఆకులు, కొమ్మలు అన్నీ రకరకాలు చూస్తాము. అయితే ఈ రకరకాలు చూసిన వాటన్నిటికీ కూడా మనము ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వేయకుండా ఒక దాంట్లోనే 4-5 కలర్స్ మిక్స్ చేసినట్టు ఒకటేసి ఒకటి ఒకటేసి ఒకటి వేసేసిన చాలా అందం అనిపిస్తుంది అనమాట. అసలు ఇది ఎంత క్లాస్ లుక్ వస్తుంది తెలుసండి, ఇంత మల్టీ కలర్స్ యూస్ చేసినా కూడాను. దీనికి కూడా ముందు నేను ఫుల్ అంతా అవుట్లైనింగ్ అయితే వేసేసుకున్నానండి. వేసేసుకున్నాక ఫస్ట్ ఆరెంజ్తో షేడ్స్ ఇచ్చాను, తర్వాత ఎల్లోతో ఇచ్చాను, ఆ తర్వాత ఇది ఈ గ్రీన్ లైట్ గ్రీన్తో ఇచ్చాను, డార్క్ గ్రీన్తో ఇచ్చాను, ఈ మళ్ళీ గోరింటా కలర్. ఈ గ్రీన్కి కూడా మనము కాడలకి వాటికి ఆకులకి మల్టీ కలర్స్ యూస్ చేయొచ్చు, అవన్నీ డ్రై షేడ్స్లోనే. అలాగే సీతాకోక చిలుక కూడా అలాగేనండి. అందులో చూసారా మధ్యలో మళ్ళీ బ్లూ కూడా యాడ్ చేసాను. ఎన్ని కలపండి బాగానే ఉంటుంది. ఇంకా అయిపోయిందండి. ఒక్కొక్కటి ఈరోజు నేను నేర్పించినవన్నీ మీకు ఇక్కడైతే చూపిస్తున్నాను. ఒక్కసారి మళ్ళీ మీరు ఇవన్నీ గుర్తుగా చక్కగా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ ఖచ్చితంగా మిమ్మల్ని పర్ఫెక్ట్గా మార్చేస్తుంది. అందుకని ఎక్కడ మిస్ అవ్వకండి, మొత్తం ఫాలో అవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.